Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని జిరాత్నగర్లో ప్రభుత్వ వెనుకబడిన తరగతుల బాలికల కళాశాల వసతి గృహం నందు నిజామాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు మైపాల్ మహారాజ్ ఆత్మగౌరవ్ మురళి సందర్శించారు. జిల్లా అధ్యక్షులు మైపాల్ మహారాజ్ మాట్లాడుతూ ఆర్మూర్లోని బీసీ ఎస్సీ హాస్టల్లో కాలేజీలు, పాఠశాలలు సందర్శన చేసి విద్యార్థులకు నాణ్యతైన భోజనం మెనూ ప్రకారంగా పెడుతున్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు హాస్టల్లో ఏ ఇబ్బందులు లేవు, కానీ కాలేజీకి వెళ్ళడానికి బస్సు సౌకర్యం కల్పించాలని వారిని కోరారు. జిల్లా అధ్యక్షులు మైపాల్ మహారాజ్ ఆర్టీసీ డీఎంకు కలిసి మాట్లాడతానని తెలిపారు.
చాలామంది పిల్లలు బై ఫోటో లేదంటే ఆటోస్ తీసుకుని వెళ్తున్నారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ రూట్లో ఫిఫ్టీ రూట్లో మాకు పిల్లల కోసం నడుస్తుంది కదా బస్సు.
ఇన్ టైంలో లేదు సార్, అది బస్సు లేదంటారు పిల్లలు.
లేదండి, మొన్న రీసెంట్గా టైం చేంజ్ చేయమంటే చేసిన టైమే అది.
సార్ సార్ తమరు ఒకసారి కలుస్తాం సార్ మరి
అంటే వీళ్ళు
ఉండు మేడం, మాట్లాడుతున్నాను ఇక్కడ బస్ కోసం
మేము.
ఓకే, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
మాట్లాడుతున్నాను.
సార్ సార్
మళ్ళీ నే- నేను చేస్తాను.
అంటే వీళ్ళు కాలేజ్ పిల్లలు అంటున్నారు కదా,
కాలేజ్ పిల్లలు సార్.
అంటే ఈ కాలేజీ స్కూల్లో ఏమైనా తేడాలు ఉన్నాయేమో మరి.
లేదు సార్, ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజ్ పిల్లలే. సేమ్ టైమింగ్స్ టెన్ ఓ క్లాక్ ఉంటుంది వాళ్ళకి. కొంచెం టెన్ మినిట్స్ బస్సు అటు ఇటుగా నడిపితే బాగుంటుంది సార్. మళ్ళీ ఈవినింగ్ కూడా రిటర్న్లో కూడా బస్సు ఉంటే బాగుంటుంది.
టెన్ మినిట్స్ బిఫోర్ చెప్పమంటారా, లేట్ చేయమంటారా?
టెన్ మినిట్స్ బిఫోర్ సార్ పిల్లలకి.
ఓకే, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఓకే సార్, నేను కలుస్తాను సార్ మళ్ళీ.
Okay.
Thank you, thank you sir. జిల్లా ప్రెసిడెంట్ నేను, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ మేడం. మేడం ఏం లేదు మేడం, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్స్ అన్ని విజిట్ చేస్తాం. హాస్టల్స్, గవర్నమెంట్ స్కూల్స్, హాస్టల్స్ అన్నీ కూడా పిల్లలకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే మీరు ఎట్లా డైరెక్ట్ చెప్పలేరు కదా మేడం, మా తరఫున గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి విజిట్ చేయడం జరుగుతుంది మేడం. అన్నీ బాగున్నాయన్నారు మేడం, అన్నీ బాగున్నాయని చెప్పిన పిల్లలు. ఓకే, బస్ ఫెసిలిటీ ఒకటి ఉంది మేడం. బస్ ఫెసిలిటీ గురించి కూడా నేను ఆర్ఎం గారితో మాట్లాడతాను, వెళ్తాను నేను. Okay madam, okay. Mahipal Maharaj madam, నేను కాలేశాను ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ అమ్మా. చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఓకే అమ్మా, ఓకే. నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ హాస్టళ్ళు, అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలు, స్కూళ్ళు, హాస్పిటల్ అన్నీ కూడా ధర్మ సమాజ్ పార్టీ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విజిట్ చేయడం జరుగుతుంది. డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు ఎందుకంటే ఈ బీసీ ఎస్సీ హాస్టల్లో చదివేది మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలే కాబట్టి ఆ పిల్లల యొక్క బాగోగులు తెలుసుకోవడానికి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకోవడానికి, ఆ ఇబ్బందులు తెలుసుకొని ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు కానీ అధికార వర్గాలు కానీ పిల్లలకి సమయం సరైనటువంటి న్యాయం చేయడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక చదువుతున్న పిల్లలు అనేక రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, కానీ వాళ్ళు చెప్పుకోవడానికి ఎలాంటి పార్టీలు ముందుకు రావు. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీ ముందుకు వచ్చి పిల్లలకు ఉన్నటువంటి సమస్యల గురించి కానీ పిల్లలకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి కానీ తెలుసుకొని తద్వారా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు తనిఖీల్లో భాగంగా బీసీ హాస్టల్ జిరాయత్ నగర్ ఉన్నటువంటి హాస్టల్ రావడం జరిగింది. ఇటు పక్కనే ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ని కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల్ని ఖచ్చితంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఉన్నటువంటి ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీ పిల్లలందరూ కూడా ఫిఫ్టీ రోడ్లు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో చదవడం జరుగుతుంది. దాదాపు యాభై మంది పిల్లలకి సరైనటువంటి రవాణా సౌకర్యం ఇక్కడ లేదు కాబట్టి వెంటనే సంబంధిత డిఎం గారు, ఆర్టీసీ ఆర్మూర్ గారు తక్షణమే ఒక బస్సును ఏర్పాటు చేయాల్సిందిగా తమని కోరుతూ, మరి ఖచ్చితంగా మీరు స్పందించి వారికి బస్సు ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియజేస్తూ thank you sir, నమస్తే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.